Tirupati జిల్లాలోని పలు ప్రాంతాల్లో సిఐటియు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. యాభై నాలుగేళ్ల కిందట పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో సిఐటియు ఏర్పడిందని, అప్పటి నుంచి నేటి వరకు కార్మికుల పక్షాన రాజీలేని పోరాటాలు నడుపుతోందని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి తెలియజేశారు. Tirupati సిఐటియు జిల్లా కార్యాలయంలో గురువారం ఉదయం సిఐటియు ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు పూర్వ ప్రధాన కార్యదర్శి చల్లా వెంకటయ్య పతాకావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభనుద్దేశించి కందారపు మురళి ప్రసంగిస్తూ సిఐటియు దేశంలో రాష్ట్రంలో అనేక పోరాటాలు చేపట్టిందని, కార్మిక వర్గ ప్రయోజనాల కోసం పెద్ద పెద్ద త్యాగాలను చేసిందని గుర్తు చేశారు. జ్యోతిబసు, పుచ్చలపల్లి సుందరయ్య, బిటి రణదివే, ఎంకే పాండే లాంటి పోరాట యోధులు సిఐటియుకు నాయకత్వం వహించారని తెలిపారు. Tirupati జిల్లాలో తిరుమల Tirupati దేవస్థానంలో సిఐటియు నిర్వహించిన పోరాటాలు అపూర్వమైనవని గుర్తు చేశారు. ఈ ఒరవడిని కొనసాగిస్తామని, దేశంలోని మతోన్మాద శక్తులను ఎదుర్కొంటామని, ఎన్నో త్యాగాలతో సాధించుకున్న కార్మిక చట్టాలు, రైతాంగాల చట్టాలకు బీజేపీ ఎసరు పెట్టిందని, రాష్ట్రంలో బీజేపీ లాంటి ప్రమాదకరమైన మతోన్మాద పార్టీకి వైసీపీ, టీడీపీ, జనసేన లాంటి పార్టీలు అండగా నిలవడం తీవ్రమైన ఆందోళనకు గురిచేస్తోందని తెలిపారు. ప్రజల మధ్య ఐక్యత, దేశ ప్రయోజనాలు కాపాడబడాలంటే బీజేపీ లాంటి ప్రమాదకరమైన పార్టీలను తరిమికొట్టాలని ఆయన పిలుపునిచ్చారు. జూన్ నాలుగు తర్వాత ఏర్పడే నూతన ప్రభుత్వాలు ప్రజాస్వామ్య స్ఫూర్తికి అనుగుణంగా వ్యవహరించాలని, కార్మిక వర్గ ప్రయోజనాలను కాపాడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు వందవాసి నాగరాజు, are Lakshmi, T Subrahmanyam, Ramakrishna, Madhav, Venu, Balaji, Akbar, Thanjavur Murali, Anand, Ashok, Prasuna, Mohan Naidu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన సిఐటి ఆవిర్భావ దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా మనం నిర్వహించుకుంటా ఉన్నాం. సరిగ్గా పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం ముప్పయో తారీఖున మే నెలలో ఇదే రోజున యాభై నాలుగు సంవత్సరాల కిందట సిఐటియు ఆవిర్భవించింది. సిఐటి ఆవిర్భావానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఈ దేశంలో కార్మిక వర్గానికి, ఉద్యోగులకు లేదా అన్ని రకాల కష్టం చేసుకొని శ్రమ ద్వారానే జీవించేటువంటి వాళ్ళందరికీ విముక్తి రావాలనంటే దానికి మరో మార్గం లేదు. సిఐటి లాంటి సంస్థ అవసరం ఉంది అని చెప్పి భావించి ఆ రోజున మన నాయకత్వం సిఐటి సంఘాన్ని ప్రారంభించారు. మీకు అందరికి కూడా గుర్తుండే ఉంటుంది, భారతదేశంలో చాలా పెద్ద పెద్ద ఉద్యమాలకి, కార్మికోద్యమాలకి నేరుగా నాయకత్వం వహించినటువంటి సంస్థ మన సిఐటియు. సిఐటియులో ఒక దీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జ్యోతి బసు గారు ఆల్ ఇండియా ఉపాధ్యక్షులుగాను, అదే మాదిరి బిటి రణదీవే లాంటి వాళ్ళు లేదా అనేక మంది వీళ్ళు వాళ్ళని చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు కార్మికోద్యమానికి పెద్ద ఎత్తున కృషి చేసినటువంటి స్టాల్వార్స్, ఒక రకంగా వేళ్ల మీద లెక్కబెట్టదగినటువంటి వాళ్ళు ప్రపంచ కార్మికోద్యమంలో చూసినప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి సిఐటియు నాయకత్వానికి ఆ ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఈ దేశంలో కార్మిక సమస్యలను పరిష్కారం చేయడం అనేది కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థల మార్పు కోసం, విప్లవం కోసం ఒక అంకిత భావంతో కృషి చేస్తున్నటువంటి సంస్థ సిఐటియు అనేది.
దేశ కార్మిక ఉద్యమంలోనే ఒక మలుపు తిప్పినటువంటి సంఘము. మొత్తం కార్మికుల మీద ఐక్యత పోరాటం, విడివిడిగా ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నింటినీ కూడా ఐక్యపరిచి దేశవ్యాప్తంగా కూడా అనేక ఐక్యత పోరాటం అనే పేరుతో సమైక్య పోరాటమే సమస్యల పరిష్కారం చేసినటువంటి గొప్ప సంస్థ ఇది. ఎమర్జెన్సీ రోజుల్లో కూడా నికరమైన పోరాటం చేసిన సంస్థ ఇది. ఈ ఈ రోజు కూడా మనం Tirupati లో ఈ యొక్క ఆవిర్భావోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మన సిఐటి ఆఫీస్ పైన కూడా మన సిఐటి జెండాను ఆవిష్కరిస్తున్నాము.